నమస్తే హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో pure cotton Kerala cotton sarees posting చేస్తున్నానండి. ఇంక ఇది వచ్చేసరికి printed work Kerala cotton sarees. Present మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇంక ఇది వచ్చేసరికి printed work Kerala cotton sarees. మనకి కేరళ కాటన్ శారీస్ అంటేనే మనకి వైట్ కలర్ బేస్ మీద వస్తాయి. ప్రజెంట్ ఇన్స్టాలో ఫేస్బుక్లో జరీ మోడల్స్ ఏంటంటే గోల్డ్ కలర్ జరీ అలాగే సిల్వర్ కలర్ జరీ. మ్యాక్సిమం శారీస్ అన్నిటికీ వైట్ కలర్, మనకి బార్డర్ పార్ట్ వచ్చేసరికి గోల్డ్ కలర్ జరీ అలాగే సిల్వర్ కలర్ జరీతో హైలైట్ చేస్తుంది అనమాట sarees. Best preference for summer. ఈ శారీస్ వచ్చేసరికి ప్రిఫరెన్స్ ఏంటంటే సమ్మర్ సీజన్కి ఈ శారీస్ ప్రిఫరెన్స్ అనమాట. ఎందుకంటే ఈ సమ్మర్ సీజన్లో కాటన్ శారీస్ మీరు డ్రేప్ చేయటం వల్ల సైడ్ ఎలర్జీస్ అనేవి రావండి, స్వెట్నెస్ రావు. సో రిలీఫ్, స్వెట్నెస్ నుంచి ఎలర్జీస్ నుంచి రిలీజ్ రిలీఫ్ కోసమే మనం కాటన్ శారీస్ అనేది డ్రేప్ చేస్తాం. మన దగ్గర కాటన్ కోట అలాగే మంగళగిరి కోట, పట్టు బై కాటన్ కానీ, పట్టు బై సిల్క్ కానీ, సిల్క్ బై సిల్క్ కానీ, కాటన్ బై కాటన్ కానీ, కోటా శారీస్ కానీ, అలాగే ఈ కేరళ కాటన్ కానీ, ఇంకా అలాగే పట్టు చీరలు కానీ డైరెక్ట్గా డైయర్స్ నుంచే వస్తాయి. కాబట్టి కొన్ని శారీస్ మనకి బయట షాప్స్లో కొన్న శారీస్ కూడా వాష్ చేయాలంటే మనం ఆలోచిస్తాం. ఎందుకంటే మనకి కాటన్ శారీస్ అనేది కాటన్ శారీస్ అనేసరికి ఆటోమేటిక్గా మనకి కలర్ పోతుందన్న ఫీలింగ్లో ఉంటారు. సో మన దగ్గర శారీస్ అయితే కలర్స్ అయితే పోవండి. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎలాంటి అబ్జెక్షన్స్ లేకుండా డైరెక్ట్గా మీరు పర్చేస్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇది వచ్చేసరికి వెయిట్లెస్ శారీస్ అండి, చాలా వెయిట్లెస్గా ఉంటాయి. అలాగే సాఫ్ట్గా ఉంటుంది ట్రెక్ టెక్స్చర్ అనేది. ఈ రోజు మార్నింగ్ డ్రేప్ చేస్తే మీరు నెక్స్ట్ డే మార్నింగ్, ఈ రోజు మార్నింగ్ మీరు కట్టుకున్నారు అంటే ఖచ్చితంగా నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఆ శారీ అనేది కట్టుకోవడానికి ఫీల్ అవుతారనమాట. చాలా బాగుంటుంది. ఈ శారీస్కి ఏజ్ లిమిట్ అనేది లేదనమాట. శారీస్కి అయితే hundred percent pure cotton sarees. దీనికి హండ్రెడ్ పర్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేసరికి. అలాగే బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ప్రింటింగ్ ప్రింటెడ్ లైన్ పళ్ళు, మనకి పళ్ళులో ప్రింటెడ్ లైన్ వస్తుంది అనమాట. ఇంకా శారీ కలర్స్ ఒకసారి చెక్ చేద్దాం. ఇది వచ్చేసరికి వైట్ కలర్ అలాగే సిల్వర్ కలర్, కింద బార్డర్లో పికాక్స్ వచ్చినాయి, అలాగే చిన్న చిన్న బుటీస్ పికాక్స్ వచ్చినాయి. ఇది వచ్చేసరికి వైట్ అండ్ గోల్డ్, అలాగే దాని బార్డర్ గోల్డ్ కలర్ బార్డర్లో బ్రౌన్ వచ్చింది. ఒక ఒకటి ఆరెంజ్ ఒకటి బ్రౌన్ అలా ఇచ్చాడు అనమాట. ఇంకా ఈ శారీ స్ట్రక్చర్ వచ్చేసరికి వైట్ అండ్ గోల్డ్ అండి, కింద బార్డర్ పార్ట్. అలాగే బ్లూ కలర్లో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గర్ల్స్, అలాగే బుటాస్ వచ్చేసరికి చిన్న చిన్న రాధయ్య రాధమ్మ కృష్ణయ్య దాండియా ఫోజెస్లో ఉంది శారీస్. శారీ మొత్తం టోటల్. కింద యూట్యూబ్ కామెంట్ బాక్స్లో మీకు ఏదన్నా ఈ ఇలాంటి కలెక్షన్ కావాలి, మీ దగ్గర నుంచి ఇలాంటి కలెక్షన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, అలాంటిది మెసేజ్ చేయండి కామెంట్ బాక్స్లో. అలాగే కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది. సో మీకు ఏదన్నా మెసేజ్ చేయాలనిపిస్తే మెసేజ్ చేయండి. మా మీ దగ్గర నుంచి మేము ఇలాంటి కలెక్షన్స్కి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, అలాంటి కలెక్షన్స్ మీరు తెప్పించాలి అని చెప్పి మీరు మెసేజ్ చేయండి. అలాంటి కలెక్షన్స్ తెప్పించడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాం. ఇది వచ్చేసరికి వైట్ అండ్ గోల్డ్, అలాగే మనకి ట్రయాంగిల్ వచ్చేసరికి గోల్డ్ కలర్, దాని మిడిల్లో రెడ్ కలర్. ఇంక ఇది వచ్చేసరికి వైట్ అండ్ గోల్డ్ అండి. మనకి కింద బార్డర్ పార్ట్ వచ్చేసరికి గోల్డ్ వచ్చింది, దానిపైన బ్లూ అండ్ రెడ్ కలర్తో ఎలిఫెంట్స్, చిన్న చిన్న బ్లూ కలర్ డాట్స్. ఇంక ఇది వచ్చేసరికి వైట్ అండ్ గోల్డ్ కింద బార్డర్ పార్ట్. కింద వచ్చేసరికి డిఫరెంట్ పోజెస్లో బాయ్స్తో తంబూరా వాయిస్తున్నాడు. ఇక్కడ కూడా మనకి పైన వచ్చేసరికి front part different types of ఇన్స్ట్రుమెంట్స్తో play చేస్తూ అలాగే డోలు, డ్రమ్ము అలాంటిది హైలైట్ చేశాడనమాట. ఇంక ఇది వచ్చేసరికి వైట్ అండ్ గోల్డ్ కలర్, మనకి స్ట్రైట్ లైన్స్ వచ్చినాయి, పికాక్స్ ఇచ్చాడు స్క్వేర్స్లో చిన్న చిన్నవి. మనకి బార్డర్లో కూడా పళ్ళు బార్డర్లో పికాక్స్ వచ్చినాయి. ఇంక ఇది వచ్చేసరికి వైట్ అండ్ గోల్డ్ అనమాట. వెస్ట్రన్ టైప్ ఆఫ్ గర్ల్స్తో కింద ఫ్లవర్స్తో హైలైట్ చేశాడనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి ఐటమ్స్. ఇది వచ్చేసరికి white and silver colour border, sari వచ్చేసరికి white colour, red colour triangle, అలాగే గ్రీన్ కలర్ ట్రయాంగిల్, అలాగే రెడ్ కలర్. ఇది వచ్చేసరికి వైట్ కలర్, కింద వచ్చేసరికి గోల్డ్ కలర్, చిన్న చిన్న ఫ్లవర్స్. ఇంక ఇది వచ్చేసరికి వైట్ కలర్, కింద వచ్చేసరికి gold colour, butterflies, stem stems, అలాగే చిన్న చిన్న ఫ్లవర్స్ మల్టీ కలర్స్తో. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్గా ఉంటాయి మన దగ్గర కలెక్షన్లో శారీస్ అని. ఇంక ఇది వచ్చేసరికి వైట్ కలర్, మనకి బ్లూ కలర్ స్టెమ్స్, అలాగే గ్రీన్ కలర్ లీవ్స్, అలాగే ఆరెంజ్ కలర్ పీకాక్స్ వచ్చినాయి. ఇంక ఇది వచ్చేసరికి వైట్ కలర్, కింద బార్డర్ వచ్చేసరికి గోల్డ్ కలర్, కృష్ణయ్య రాధమ్మ దాండియా డ్యాన్స్, పైన ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి కూడా దాండియా డ్యాన్స్ వచ్చిందండి. ఇంకా ఈ శారీ వచ్చేసరికి white and silver gold colour border, elephants జిరాఫీస్తో highlight చేశాడనమాట. చిన్న చిన్న బాక్సెస్లో కూడా మనకి ఎలిఫెంట్స్ జిరాఫీస్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి వైట్ అండ్ సిల్వర్ కలర్, కింద వచ్చేసరికి మనకి ఫ్లవర్ పార్ట్. ఇంక ఇది కూడా వచ్చేసరికి white and silver colour leaves. ఇంకా ఇలాంటి ఈ శారీస్లో కూడా ఈ శారీలో కూడా వైట్ అండ్ గోల్డ్ కలర్, కింద బార్డర్ వచ్చేసరికి పీకాక్, పైన బాక్సెస్లో చిన్న చిన్న పీకాక్స్. ఇంక ఇది వచ్చేసరికి white and gold colour, red colour, అలాగే గోల్డ్ కలర్ ట్రయాంగిల్. ఇంక ఇది వచ్చేసరికి వైట్ అండ్ గోల్డ్, చిన్న చిన్న లీవ్స్ వచ్చినాయండి బార్డర్లో. ఈ శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. వైట్ కలర్ కింద బార్డర్ వచ్చేసరికి గోల్డ్ కలర్, డిఫరెంట్ కలర్స్తో పికాక్స్, అలాగే చిన్న చిన్న పీకాక్స్, మధ్యలో చిన్న చిన్న డిజైన్స్. ఇంకా ఈ శారీ వచ్చేసరికి వైట్ అండ్ గోల్డ్ కలర్, బ్లూలో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గర్ల్స్, పైన వచ్చేసరికి కృష్ణయ్య రాధమ్మ దాండియా డ్యాన్స్. ఇంకా ఈ శారీ వచ్చేసరికి వైట్ కలర్, కింద గోల్డ్ కలర్లో బ్రౌన్ కలర్ డిజైన్. ఇంక ఇది వచ్చేసరికి white and silver colour peacocks, big big peacocks, front part వచ్చే.